Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో భారీ వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే దీనికి సంబంధించి 12, 13, 14, 15, 16 తారీఖు వరకు కూడా రెండు రాష్ట్రాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా కొన్ని జిల్లాల ప్రజలకైతే తీవ్రమైనటువంటి హెచ్చరికలు కూడా వాతావరణ కేంద్రం వారు జారీ చేయడం అనేది జరిగింది. ఎక్కడెక్కడ ఏంటి అని చూస్తే తెలంగాణకు సంబంధించి నిజామాబాద్, నిర్మల్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, పెద్దపల్లి, కరీంనగర్ జిల్లాల్లో ఎల్లో హెచ్చరికలు ఇచ్చారు. మెదక్, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలో అత్యంత భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. అలాగే ఉత్తర తెలంగాణ జిల్లాలో వర్ష తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. జిహెచ్ఎంసీ పరిధిలో రెడ్ అలర్ట్ ఇచ్చారు. రేపు ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేశారు. రాష్ట్రంలో మొత్తం 5 రోజుల పాటు గంటకి 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీస్తాయి. అలాగే ఉత్తర తెలంగాణలో 17వ తేదీన తీవ్రత అధికంగా ఉండే అవకాశం ఉంది. మధ్య పశ్చిమ బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలో 4 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి చూస్తే మొత్తం కోస్తా జిల్లాలన్నిటికీ కూడా రెడ్ అలర్ట్ అనేది ప్రకటించారు. అవసరం అయితే తప్ప బయటికి రావద్దు అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ప్రతి ఒక్కళ్ళకి కూడా కాస్త హెచ్చరికలు జారీ చేస్తున్నారు, జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి ఒక పాయింట్ తోటి. ఎవరెవరికి ఏంటి చెప్పదగినటువంటి సూచన అనేది చూస్తే మొత్తం రాష్ట్రం అంతా కూడా గ్రామీణ ప్రాంతాల్లో జల ప్రళయం, రోడ్డు రవాణాకు అంతరాయం అవుతుంది. అలాగే నీటి నిల్వల వంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. పిల్లలు, రైతులు, వృద్ధులు తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు. పిల్లల కోసం జాగ్రత్తలు: వరద నీరు, మురికి నీటి దగ్గర పిల్లల్ని వెళ్ళనివ్వద్దు. పాఠశాలకు పంపే ముందు వాతావరణాన్ని పరిశీలించి సురక్షిత మార్గాల్ని మాత్రమే ఎంచుకోవాలి. తడిసిన దుస్తులతోటి ఎక్కువసేపు ఉండనివ్వద్దు. జలుబు, వైరల్ జ్వరాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇంకొక మాట చెప్పాలి అంటే ఒకవేళ వర్షం అతి భారీగా వస్తున్నట్లయితే ప్రభుత్వం వారి దగ్గర నుంచి కోరేటువంటి ఒక ఉత్తర్వు ఏంటంటే పాఠశాలలకి దయచేసి సెలవులు ప్రకటించండి వచ్చే 3 రోజుల పాటు లేదా 4 రోజుల పాటు. ఇది ఒకటి. లేదు పాఠశాలలు ఒకవేళ ప్రైవేటు, ప్రభుత్వం రెండూ కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పాఠశాలలు, ఇంకా మాట్లాడితే కళాశాలలకు కూడా 4 రోజుల పాటు సెలవులు ప్రకటించండి వర్షాల నేపథ్యంలో అనేది చెప్పదగినటువంటి అంశం. అలాగే మత్స్యకారులు ఎవరు కూడా సముద్రంలోకి వేటకు వెళ్ళవద్దు అనేది కూడా చెప్పదగినటువంటి అంశం. తర్వాత పిల్లల గురించి ముఖ్యంగా ఒకవేళ పాఠశాలలు తెరుస్తున్నారు, లేదు పర్వాలేదు అనుకున్నా సరే దయచేసి తల్లిదండ్రులు ముందు జాగ్రత్త మీరే తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి పంపొద్దు. అవసరం అయితే తప్ప మీరు కూడా ఒక 4 రోజుల పాటు దయచేసి బయటికి రావద్దు. ప్రాణాల కంటే ముఖ్యం ఏది కాదు అనేది మనం అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇక రైతులకు సంబంధించి పొలాల్లోకి వెళ్లే ముందు నీటి మట్టం ఏంటి, విద్యుత్ తీగలు ఏమైనా పడి ఉన్నాయా అనే విషయాన్ని తప్పకుండా పరిశీలించాలి. ఎరువులు, విత్తనాలు నీటి తడి గురి కాకుండా సురక్షిత ప్రదేశాల్లో భద్రపరచుకోండి. వరద నీటిలో పంటలను కాపాడుకోవడానికి తక్షణ చర్యలు తీసుకునండి. దానికి తగ్గట్టుగా మీ పక్కన ఎవరు ఒంటరిగా మాత్రం దయచేసి బయటికి వెళ్ళొద్దు అనేది చెప్పదగినటువంటి సూచన. ఇక ఆరోగ్య పరిరక్షణకు సంబంధించి డెంగ్యూ, మలేరియా, వైరల్ జ్వరాలు ఎక్కువగా వ్యాప్తి చెందేటువంటి అవకాశం ఉంది. దోమలు పెరగకుండా చుట్టుపక్కల నీరు నిల్వ ఉండనివ్వకండి. మరిగించిన లేదా శుద్ధి చేసిన నీటినే తాగండి. జ్వరాలు, వాంతులు, విరేచనాలు, చర్మ వ్యాధులు వచ్చిన వెంటనే వైద్యులను సంప్రదించండి ఇమీడియట్ గా. ప్రజల ప్రాణాల భద్రత మనందరి మొదటి కర్తవ్యం. ఎవరైనా ఇందులో ఇబ్బందుల్లో ఉన్నా స్థానిక అధికారులు, వైద్య శాఖ, విపత్తు నిర్వహణ విభాగానికి వెంటనే సమాచారం అందించండి.
రెండు రాష్ట్ర ప్రభుత్వాలు. ఇది ప్రభుత్వం నుంచి డైరెక్ట్ గా వచ్చినటువంటి మెసేజ్ అండి. అలాగే ఈ 4 రోజుల పాటు 12, 13, 14, 15, 16 ఈ 4-5 రోజుల పాటు వర్షాలు తీవ్రంగా ఉన్నాయి బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం వల్ల. సో విశాఖపట్నం, విజయవాడ నగరం, అలాగే అమరావతిలో ఏదో తప్పుడు ప్రచారం చేస్తున్నారు, మునిగిపోయింది అది ఇది అని చెప్పి. నిన్న కొండవీటి వాగు పొంగడంతో రెండు గ్రామాల మధ్యలో ఆ వాగు పొంగడంతో బ్రిడ్జి మించి నీళ్లు వెళ్తున్నాయి, చూసుకోనండి అని చెప్పి ఎవరో చిన్న మాట మాట్లాడారు తప్ప అమరావతి మునిగిపోయింది, సచివాలయం మునిగిపోయింది అనేది అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు. అది ఎవరు నమ్మద్దండి. అది ఒకటిగా. హైదరాబాద్ విషయానికి వస్తే ముఖ్యంగా ఇటీవల చూస్తున్నాం, మిగతా యంత్రాంగం అంతా నడుస్తుంది. ఇక్కడ హైడ్రా ఉన్న, జిహెచ్ఎంసీ వాళ్ళు ఉన్న ఏ విధంగా నీళ్లు నిలవండిపోతున్నాయి, ఎక్కడికక్కడ ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతుంది అనే దాంట్లో ప్రజల నిర్లక్ష్యం కూడా కనిపిస్తుంది. ఖచ్చితంగా శానిటరీ వర్క్స్ వాళ్ళు చేయలేదు అని కంప్లైంట్ ఇవ్వడానికి మనకి పూర్తి అర్హత లేదు, 100% మనకు అర్హత లేదండి. ఎందుకంటే మనం వేసేటువంటి చెత్త వల్లే, మన నిర్లక్ష్యం వల్ల కూడా ఈ కాజ్ ఇది ఏర్పడుతుంది, ప్రాబ్లం అనేది ఏర్పడుతుంది. సో ఎక్కడికక్కడ హుసేన్ సాగర్ కావచ్చు, మిగతా కావచ్చు, నిండు కుండలా ఉన్నాయి. వర్షం ఆల్రెడీ పొద్దున్న నుంచి కూడా స్టార్ట్ అయింది, కురుస్తూనే ఉంది. మధ్యలో ఏదో చిన్న బ్రేక్, మళ్ళీ కురిసేటువంటి అవకాశం ఉంది. IT కంపెనీలన్నీ కూడా ఉద్యోగులకి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే విధంగా ఉత్తర్వులు ఇవ్వాలి అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రిక్వెస్ట్ చేశారు. అందరికీ తెలిసినటువంటి విషయమే. అలాగే పాఠశాలలకు కూడా సెలవులు ప్రకటించారు. దాదాపుగా జనజీవనం స్తంభించింది అనలేం కానీ ఒక మోస్తరుగా నడుస్తుంది. అత్యవసరమైతే తప్ప ఎవరు బయటికి కూడా రావద్దు అని చెప్పి ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇది కేవలం మన జాగ్రత్త కోసం మాత్రమే, వాళ్ళు ఏదో మేము ఉద్ధరించేసామని చెప్పుకోవడానికి కాదు. కేవలం మన ఆరోగ్యం, మన ప్రాణాలు, వీటి గురించి మాత్రమే వాళ్ళు కూడా తాపత్రయపడేది తప్ప ఇంకోటి కాదు. దయచేసి అధికారులకి మనం సహకరిద్దాం, సహకరించి అందరూ జాగ్రత్తగా ఉందాం. For more updates keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.